ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. కుంభరాశి ఆగస్టు నెల మాసాల్లో ఫలితాలకు వచ్చినట్లయితే కుంభరాశి ఆగస్టు నెలలో ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే శని వక్రగతి 12వ స్థానంలో ఉండటం, అట్లానే ద్వితీయంలో రాహు, చతుర్థమందు కుజగురువులు, అట్లనే షష్ఠ స్థానంలో రవి, తదుపరి సప్తమ స్థానంలో రవి సంచారం ఆగస్టు 16 నుంచి. తర్వాత రవి బుధులు అష్టమ స్థానం సప్తమ స్థానం సంచారము, అట్లాగే కేతు అష్టమ స్థానంలో ఉండటం, ఈ రకమైనటువంటి గ్రహస్థితి చూసినట్టయితే కుంభరాశి వారికి జన్మస్థ శని వక్రగతి ఉండటం వల్ల వ్యయ ప్రయాసల కోర్చి శ్రమతో కూడుకున్నటువంటి జీవితం అనేది ఉంటుంది. ఎన్నో కష్ట నష్టాలను భరిస్తూ ముందరికి వెళుతూ కార్యక్రమాలు ముందరికి వెళ్తుంటాయి. ఎంతో కష్టపడాల్సి వస్తుంది. ఒక ఇల్లు కట్టాలన్నా, ఒక పెళ్లి చేయాలన్నా అవన్నీ కూడా దుర్భరంగా మారే అవకాశం ఉంటుంది మనస్సులో. అట్లానే రాహు రెండవ స్థానంలో ఉండటం వల్ల అకారణ కలహాలు, అకారణంగా దుష్టులతో వాళ్ళు ఎట్లయినా వాళ్ళు మిమ్మల్ని పోట్లాడబెట్టి గొడవలు పెట్టుకునే ఆలోచనలో ఉంటారు. వాళ్ళు ఒక మాట అనేసి వెళ్ళిపోతారు, మీరు దాన్ని పట్టుకొని మళ్ళీ మీరు దాన్ని అనటం, అది ఇంకో రకంగా మారటం, గొడవలుగా మారి చిలికి చిలికి గాలివానంతగా ఒక స్థితిలోకి వస్తుంది. అది అన్నీ ఉంటాయి. అల్లు నోట్లో శని అంటే అన్నీ బాగున్నాయి, కానీ ఈ యొక్క శత్రు బాధలు కూడా ఉంటాయి. ఈ చతుర్థ స్థానమందు కుజుడు సంచారం వల్ల అకారణ కలహాలతో పాటు కొంత కుజుడు అనుకూలంగా ఉన్నాడు. యంత్ర పరికరాలు కానీ భూ సంబంధ వివాదాలు ఏవైతేనో పరిష్కారం అవుతాయి.
కొంతవరకు భూ సంబంధాలు ఏవైతే ఉంటాయో వాటికి మీ కుటుంబంలో ఉండేటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా మీరు అనుకున్న నిర్ణయానికి సఫలీకృతంగా ముందరకు వెళ్దామని అంటారు. గురుడు చతుర్థ స్థానం ఉండడం వల్ల కొంతవరకు మనోవ్యాకులత అనేది అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే అన్నీ ఉన్నా కానీ ఏదో లేదు అనే వెలితి అనేది మనసులో ఏర్పడుతూ ఉంటుంది ఈ కుంభరాశి వారికి. అట్లాగే ఈ కుంభరాశి వారి యొక్క సంచారంలో రవి చూసినట్టయితే రవి 6లో ఉంటున్నాడు, తర్వాత 7వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. 6వ స్థానంలో చాలా బాగుంటుంది ఆరోగ్యం. 7వ స్థానంలో పడిపోగానే కొంతవరకు ఇబ్బందులు అనేవి ఉంది అనారోగ్యంలో. ముఖ్యంగా వీళ్ళకి శిరోవేదన, తలనొప్పి లాంటి సమస్యలు ఎక్కువగా ఉంటాయి. లేదా ఒక పార్ట్ ఆఫ్ బాడీలో కొంతవరకు ఫిజికల్గా చాలా ఇబ్బందులతో ఉంటారు. ఈ బాడీలో పెయిన్స్ అనేవి జాయింట్ పెయిన్స్ కానీ అవన్నీ బాగా ఉంటాయి, నరాల బలహీనత ఉంటుంది బాగా. అట్లాగే బుధుడు శుక్రుడు సప్తమ స్థానంలో ఉండటం వల్ల, ఈ బుధుడు 7లో ఉండటం వల్ల విద్యాధిక్యత, విద్యలో లాభాలు, చదువుకున్న పాండిత్యానికి మంచి ఉద్యోగాలు రావడానికి ప్రయత్నం చేస్తారు. అట్లానే ఇంటర్వ్యూస్కి ఎంటర్ అవుతారు. విద్యార్థులు కూడా చాలా బాగా చదువుకుంటారు శ్రద్ధ పెట్టి. ఇది రాదు అనుకోకుండా దాన్నే 10 సార్లు చదివి వల్ల దానిలో కూడా విద్యార్థులు కూడా చాలా బాగుంటుంది. విద్యలో రాణింపు అనేది ఉంటుంది. విదేశీ ప్రయత్నం చేసేటువంటి విద్యార్థులకు సానుకూలంగా స్పందన అనేది ఉంది. కాబట్టి శుక్రుడు సప్తమ స్థానంలో ఉండటం వల్ల ఈ ఇంట్లో ఉండేటువంటి వాళ్ళు కానీ, వ్యాపారంలో వ్యవహారాల్లో ఉండేటువంటి వారు, ఎదుటి మనుషులు ఎవరైతే వ్యక్తులుగా ఉండేటువంటి వారి వల్ల ఇబ్బందులు అనేవి కలగజేస్తుంటారు. ఇప్పుడు ఎందుకు అకారణంగా ఖర్చులు పెట్టడం అవసరమా, శ్రమ ఎక్కువ ఉంది కదా, శ్రమ తగ్గట్టు ఖర్చు పెడితే ఎట్లా, రేపటి రోజు మళ్ళీ మనకు ఆదాయ వనరులు కావాలి కదా అని ఆలోచించాలని చెప్పంటారు. మీరైనా కానీ సొంత జీవితంలో ఆదాయ వనరులు తక్కువగా ఉన్నప్పుడు ఖర్చు పొదుపుగా ఉండడం అనేది మంచిది. అట్లనే కేతు 9వ స్థానంలో సంచారం వల్ల ముఖ్యంగా కొంతవరకు ఏదైతే సంతానం వల్ల కానీ, పూర్వీకుల వల్ల కానీ ఆస్తి తగాదాలు ఏవైతే ఉంటాయో వాటికి ఒక రకమైనటువంటి పరిష్కారం అనేది సగం వరకు వస్తుంది. అట్లానే వీరు కేతు 9లో ఉండటం వల్ల దాన ధర్మాది కార్యక్రమాలు చేయటం మంచిది. ఈ శని 12వ స్థానం వక్రిగతి సంచారం చేయటం వల్ల వృధాగా ప్రయాణాలు చేయటం, వ్యయ ప్రయాసలకు వచ్చి శ్రమతో పడటం జీవితంలో.
ఏదైనా కానీ మీరు ముందరకు వెళ్తుంటే 4 సార్లు వెనకాల లాగాల్సి వస్తుంది. ఎందుకు అంటే అంత నిదానంగా నడిచే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శని నిదానంగా నడుస్తాడు కాబట్టి గ్రహ సంచారం, ఈ రాశి సంచారం చేసేటప్పుడు. కాబట్టి ఏది మొత్తం మీద అయినా కానీ ఈ కుంభరాశి వారికి గృహానికి సంబంధించి మంచి అనుకూలమైన అంశం, చాలా బాగుంది, ముందరికి వెళ్ళే అవకాశం ఉంటుంది. గృహానికి సంబంధించి విదేశీ ప్రయాణాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు చేసే వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళ వ్యాపార లక్షణాలు కూడా బాగున్నాయి. రాజకీయంగా ఎవరైతే పలుకుబడిగా ఉండేటువంటి వారు ఎవరైతే ఉన్నారో మీకన్నా పై అధికారంలో ఉండేటువంటి వాళ్ళని గౌరవించడం అత్యధికమైనటువంటి మంచి సూచన. అట్లనే క్రీడారంగంలో ఉండే వాళ్ళకి మంచి సానుకూలమైన స్పందన కలుగుతుంది. ఆ వ్యాసాంగాలు అటువంటి రాసే వాళ్ళు కూడా, ముద్రాధికారంలో ఉండేటువంటి వాళ్ళు కూడా. కాబట్టి ఏదైనా కానీ కుంభరాశి వారికి శారీరకమైన జాయింట్ కీళ్ళ నొప్పులు విపరీతంగా ఉండి నరహ బలహీనతగా ఉండటం, దానికి సంబంధించి బెల్లము లాంటి దానం చేయడం, మీరు తినడం, అట్లనే శనివారం పూట బెల్లము గోవుకి పెట్టడము, ఏదన్నా ధాన్యంతో కలిపి బియ్యం అవి కూడా. మళ్ళీ వెంకటేశ్వర స్వామి కూడా దర్శనం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. వెంకటేశ్వర స్వామి పద్మావతి దేవికి ఏదైనా మీకు తోచినంత విధంగా అర్చనాది కార్యక్రమాలు అభిషేకాలు చేసుకోవడం మంచిది. విష్ణుమూర్తి దేవాలయాలకు వెళ్ళి మంచి అనేది పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా ఈ కుంభరాశి వారికి ఫలితాలు చేసుకున్నట్లయితే మంచి సత్ఫలితాలు గోచరిస్తుంటాయి. మంగళం మహత్. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. మకర రాశి ఫలితాలు చూసినట్టయితే ఆగస్టు మాసంలో మకర రాశికి గ్రహస్థితి చూసినట్టయితే జన్మంలో వక్రగతి అయినటువంటి శని కుంభ నుంచి వక్రగతి అయి ఉన్నాడు. అట్లానే రాహు మూడులో ఉన్నాడు. కుజుడు గురుడు పంచమ స్థానము, రవి సప్తమ స్థానంతో తదుపరి అష్టమ స్థానము, తర్వాత అష్టమ స్థానంలో బుధ శుక్రుడు కలయిక, తొమ్మిదవ స్థానంలో కేతువు. ఈ విధమైనటువంటి సంచారాన్ని చూసినట్టయితే మకర రాశికి జన్మస్థాన వక్రగతైన శని బంధుమిత్ర పుత్రాదులతోనే విరోధాలు ఏర్పడే తేజోహీనత, తలంచిన పనులన్నీ కూడా ఆటంకమనం ఏర్పడుట అనేది కలిగే అవకాశం ఉంది. శని అతిగా ఇబ్బంది పెడుతున్నాడు కొద్దిగా ఈ వక్రగతి వల్ల. కాబట్టి మకర రాశికి అట్లానే మూడులో రాహు చాలా మంచిదైనటువంటి సూచన.
ఈ మూడులో రాహు ఉండటం వల్ల బంధుమిత్రాదులతో ఎవరైతే అన్నదమ్ములు అక్క వరుస అక్కచెల్లెళ్ళ వరుస ఉండేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల లాభం అనేది చేకూరే అవకాశం ఉంది. అట్లానే శుభకార్యాచరణ అనుకూలమైన అంశాలు కొన్ని ఉన్నాయి. తర్వాత సహకరించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఎన్ని కష్టాలకు వచ్చినా నిలబడతారు. కష్టాలు ఎన్ని ఎదురైనా కూడా నిలబడడం అనేది మీ లక్షణంగా ఉంటుంది. కుజుడు గురుడు పంచమ స్థానంలో ఉండటం వల్ల ముఖ్యంగా కుజుడు పంచమ స్థానంలో మీ పుత్రాదులతో విరోధాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. పుత్రాదులు పుత్రికలతో మాకు అది ఇచ్చాడు, వాళ్ళకి ఇది ఇచ్చారు అనేది వాళ్ళు వీళ్ళు చూపించుకోవటం, అలా కొంత మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉంటుంది. అట్లనే హృదయ తాపము, హృద్రోగము అంటే వీరికి రోగ వృద్ధి అనేది కూడా కలిగే అవకాశం ఉంది. ఉండేటువంటి రోగాలు ఏవైతే ఉన్నాయో అవైనా కొద్ది వృద్ధి చెందే అవకాశం కూడా ఉంది. తర్వాత గురుడు పంచమ స్థానంలో సంచారంగా సత్కీర్తి అభివృద్ధిలో దూసుకెళ్లే అవకాశము. ఎన్ని ఎవరేమన్నా కూడా భగవంతుడు నా యందే ఉన్నాడని తలించి ముందుకెళ్ళటం అనేది చాలా అనుకూలమైన అంశము. భగవంతుడు నా ఎందున్నాడు, అన్ని పనులు చేయిస్తున్నాడు, నేను ముందరకు వెళ్తున్నాను, అంతేగాని స్వతహాగా నేను ఏదో విరవీయటం లేదు అనే ఒక అంశంతో ఉంటారు. చాలా మంచిదైనటువంటి అది పదం పంచమ స్థానంలో గురువు సత్కీర్తి. అట్లానే రవి మీకు అష్టమ స్థానం తదుపరి తొమ్మిదవ స్థానంలో సంచారం వల్ల సప్తమ స్థానం నుంచి అష్టమ స్థానానికి సూర్యుడు హృద్రోగము, హార్ట్కి సంబంధించి ఎన్లార్జ్మెంటు, ఫేస్ మార్కర్స్ పెట్టుకున్న వాళ్ళు, బైపాస్ సర్జరీ అయిన వాళ్ళు, వాళ్ళు అధికంగా మాట్లాడకండి. ఉద్వేగభరితమైనటువంటి వాతావరణాలు వస్తే మాత్రము కంట్రోల్ చేసుకోవాలి. ఉద్వేగానికి లోనై ఇబ్బందులు పడద్దు. కాబట్టి అట్లానే బుధుడు అష్టమ స్థానంలో ఉండడం వల్ల సమయస్ఫూర్తి ఆలోచన, ముఖ్యంగా మీకు మేనమామల వల్ల అత్యంతమైన మంచి ఫలితాలు ఉంటాయి, లేదా మామయ్య వల్ల, అల్లుళ్ళ వల్లను. శుక్రుడు కూడా అష్టమంలో సంచారం వల్ల కొంత మంచి పరిచయాలు ఏర్పడటం, పరిచయాల ద్వారా మెండు అనే ఆలోచనలు ఉండటము, ఆ ఆలోచనల ద్వారా కొన్ని మంచి మంచి సూచనలు రావటం జరిగే అవకాశం ఉంది. శుక్రబుధులు తొమ్మిదిలో కేతువు సంచారం వల్ల అన్నీ ఉన్న దైవం కృప ఉంటుందా మన మీద, ఇంకేమైనా చేయాలన్న అభిలాషతో, ఆధ్యాత్మికత భావనతో, యజ్ఞ యాగాదులతో ఆలోచనలో పడతారు. ఏం చేస్తే బాగుంటుంది, ఏ పూజ చేసుకుంటే బాగుంటుంది, ఏ వ్రతం చేస్తే బాగుంటుంది అని ఆలోచనలో పడతారు, అది చేస్తారు. ఇటువంటిది తొమ్మిదిలో కేతు ఉండేటువంటి సంచార ఫలితాలు. మొత్తం మీద ఈ యొక్క మకర రాశి వారికి చూసినట్టయితే అసలు బాలైనటువంటి గ్రహం ఏంటంటే రవి శనులు. చాలా విపరీతమైన ధోరణితో ఉన్నారు రవి శనులు. కాబట్టి రవికి ఉష్ణ సంబంధమైన వ్యాధులు కానీ హృద్రోగం కానీ ఇబ్బందులు ఉన్నాయి. అలాగే ఆదిత్య హృదయ పాలన చేయటం, సూర్య నమస్కారాలు చేయించుకోవటం మంచిది. తెల్ల జిల్లేడు ఆకులతోని సూర్యుడికి అర్ఘ్యప్రదానం వదలటం, అట్లానే తెల్ల జిల్లేడు పూలతోని ఆదివారం ఆదివారం శివుడికి పెట్టి ఆరాధన చేయటం మంచిది. అట్లానే శని బాధలు పోవటానికి కానీ శివారాధన అభిషేకం అనేది మీ జన్మ నక్షత్రం రోజు కానీ, లేకపోతేనా ఒక మంచి అష్టమి తిథి కూడుకున్నటువంటి సోమవారం రోజు కానీ చేసినట్లయితే మంచిది. ఏదైనా యజ్ఞ ఫలాలు అంటే దానం ధర్మం చేయటం చాలా మంచిది. అట్లాగే ముఖ్యంగా శనికి సంబంధించి ఆరాధన మెండుగా చేసుకోవటం, ప్రదోష అభిషేకం అంటారు. ప్రదోష అభిషేకం చేయటం వల్ల చాలా మంచిదైనటువంటి సూచన. ప్రతి ఆదివారం కుక్కలకి మీకు శక్తి కొలది బిస్కెట్ అనో గారెలు కానీ వేస్తే గనక కాలభైరవుడు అనుగ్రహం కలుగుతుంది. కాలభైరవ క్షేత్రానికి వెళ్ళటం చాలా మంచిదైనటువంటి సూచన. ఇవి దర్శనం చేసుకోవడం వల్ల మకర రాశి వారికి అద్భుత ఫలితాలు గోచరిస్తాయి. మంగళం.